Champions Trophy ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి స్టార్ట్ కానుంది. కానీ ఈ టోర్నమెంట్ ముందు భారత్ కెప్టెన్ Rohit Sharma యొక్క ఫామ్ చాలా ఘోరంగా కనిపిస్తూ ఉంది. Rohit Sharma గత కొంతకాలంగా రన్స్ని సాధించడంలో చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. Two thousand twenty four T twenty World Cup తర్వాత అతను చెప్పుకోదగ్గ ఇన్నింగ్స్ ఆడలేకపోయాడని చెప్పొచ్చు మనం. దీంతో టీంలో కూడా అతను ఆడే పరిస్థితిపై ఆందోళన చెందుతూ ఉన్నారు. Rohit Sharma తను ఇప్పుడు ప్రస్తుతం ఇంగ్లాండ్తో వన్డే సిరీస్ ఆడుతూ ఉన్నాడు. ఈ సిరీస్లో ఫస్ట్ మ్యాచ్లో కూడా Rohit Sharma అటర్ ఫ్లాప్ అయ్యాడు. ఇంతలో Rohit Sharma పై ఒక వార్త వైరల్ అవుతూ ఉంది. గత కొన్ని నెలలుగా ఇంటర్నేషనల్ క్రికెట్లో Rohit Sharma చాలా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు. అతను ఆస్ట్రేలియా టూర్లో కూడా రన్స్ సాధించడంలో చాలా విఫలమ విఫలమయ్యాడని చెప్పొచ్చు. ఆ తర్వాత అతని యొక్క రిటైర్మెంట్ వార్తలు కూడా బయటికి వచ్చాయి. అయితే తాను ఆటని కొనసాగిస్తానని స్పష్టం చేశాడు. కానీ ఇంగ్లాండ్తో జరిగిన వన్డే సిరీస్లోని ఆడినటువంటి ఫస్ట్ మ్యాచ్లో కూడా అతను రాణించలేకపోయాడు. ఏడు బాల్స్ ఎదుర్కొని కేవలం రెండు రన్స్ మాత్రమే చేశాడని చెప్పొచ్చు. ఇది ఇలా ఉండగా కొన్ని మీడియా నివేదికలు Rohit Sharma సిరీస్లోని రెండు మ్యాచ్ల్లో విఫలమైతే అతను స్వయంగా ఛాంపియన్ ట్రోఫీ నుండి అతని యొక్క పేరుని ఉపసంహరించుకునే అవకాశం ఉంటూ ఉందని పేర్కొంటున్నారు. దీని అర్థం ఇంగ్లాండ్ సిరీస్లోని మిగిలినటువంటి రెండు మ్యాచ్లు Rohit Sharma కి కీలకమైందని చెప్పొచ్చు. ఈ మ్యాచ్ల్లో కూడా Rohit Sharma రన్స్ను చేయలేకపోతే Rohit Sharma కీలకమైన నిర్ణయం తీసుకోవచ్చు. Rohit Sharma అవుట్ అయితే Hardik pandya ఈ టోర్నమెంట్లో భారత్ టీంకు Hardik pandya కెప్టెన్సీ వహించే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే ప్రస్తుతం శుభ్మన్ గిల్ భారత్ టీంకి వన్డే వైస్ కెప్టెన్గా ఉన్నాడు. కానీ Hardik పాండ్యాకే క్రికెట్లో కెప్టెన్సీగా చాలా అనుభవం ఉంది. అతను చాలా పెద్ద పెద్ద సందర్భాలలో టీమిండియాకి కెప్టెన్సీగా వహించాడు. Two thousand twenty four T twenty World Cup తర్వాత Rohit Sharma మొత్తం ఎనిమిది టెస్ట్ మ్యాచ్లు, నాలుగు వన్డే మ్యాచ్లు ఆడాడు. ఈ టైంలో అతను టెస్టు మ్యాచ్లలో టెన్ పాయింట్ నైన్ త్రీ సగటుతో కేవలం అంటే కేవలం నూట అరవై నాలుగు రన్స్ మాత్రమే చేశాడు. ఇందులో కేవలం ఒక హాఫ్ సెంచరీ మాత్రమే ఉంది. మరొక వైపు చూస్తే వన్డేలో అతను ముప్పై తొమ్మిది పాయింట్ సెవెన్ ఫైవ్ సగటుతో వన్డేలలో నూట యాభై తొమ్మిది రన్స్ మాత్రమే చేయగలిగాడు. ఇందులో రెండు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. కానీ అతడు ఈ రెండు హాఫ్ సెంచరీలను two thousand twenty four T twenty World Cup తర్వాత శ్రీలంక పర్యటనలో ఉన్నటువంటి మ్యాచ్లలో మాత్రమే సాధించగలిగాడు. గత పది ఇంటర్నేషనల్ క్రికెట్లో తను కేవలం మూడు సార్లు మాత్రమే రెండంకెల స్కోర్ని దాటాడు. ఇది ఇప్పుడు టీమిండియాకు ఎలాంటి సందర్భాన్ని కూడా కలిసి రావట్లేదని చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.